గుమ్మడికాయలంతా ఉండ్రాళ్ళు. ఒక మూఢుడు ఒకనాడు పురాణం వింటూ ఉంటే అందులో కొలను తవ్వించిన వారికి పరలోకంలో అంతులేని భోగాలు లభిస్తాయని వచ్చింది. వెంటనే ఆ మూఢుడు తనకున్న ఆస్తి యావత్తూ అమ్మి ఒక కొలను తవ్వించి దానికి నాలుగు వైపులా ఇటుకలతో గట్లు కట్టించాడు. అతను ఒకనాడు కొలనుకు వెళ్లి చూసేసరికి గట్టు ఒక పక్క పగిలి ఉన్నది. మర్నాడు ఇంకొక పక్క పగిలి ఉన్నది. ఈ పని ఎవరు చేస్తున్నారో చూడాలని ఆ మూఢుడు రాత్రిపూట కొలను దగ్గరకు వెళ్ళి అక్కడ గట్టును కుమ్ముతున్న ఎద్దునొకదాన్ని చూశాడు. వెంటనే వాడు వెనుకగా వెళ్ళి ఆ ఎద్దుతోక పట్టుకున్నాడు. మరుక్షణంలో ఆ ఎద్దు ఆకాశంలో లేచి నేరుగా కైలాస శిఖరం మీద వాలింది. నందికేశ్వరుడి తోక పట్టుకుని కైలాసం వచ్చిన అతిథికి అక్కడ వాళ్లు చక్కగా భోజనం పెట్టి తినటానికి గుమ్మడికాయలంతా ఉండ్రాళ్ళిచ్చారు. తర్వాత ఆ మూఢుడు నందికేశ్వరుడి తోక పట్టుకుని మళ్లీ భూలోకానికి వచ్చేశాడు. అతను తన బంధువులందరినీ పిలిచి తన కైలాస యాత్ర గురించి, ఉండ్రాళ్లను గురించి చెప్పాడు. మమ్మల్ని కూడా ఎట్లాగైనా ఒక్కసారి కైలాసం తీసుకుపోవాలి అన్నారు బంధువులు. కాదనలేక ఆ మూఢుడు, సరే, ఈ రాత్రి నాతో కొలనుకు రండి, నందికేశ్వరుడి తోక నేను పట్టుకుంటాను, నన్ను మీరంతా పట్టుకోండి, అందరము కైలాసం పోదాం అన్నాడు. అంతా అనుకున్నట్టు జరిగింది. నంది ఆకాశంలోకి లేచేసరికి దాని తోక పట్టుకుని మూఢుడు, అతనిని పట్టుకుని ఒక బంధువు, ఆ బంధువును పట్టుకుని మరొక బంధువు, ఈ విధంగా గొలుసులాగా అందరూ లేచారు. దారి మధ్యను మూఢుణ్ణి పట్టుకున్న బంధువు, అయితే కైలాసంలో ఎంతెంత ఉండ్రాళ్లున్నాయన్నావు అని అడిగాడు. మూఢుడు నందితోక వదిలేసి తన చేతులు ఎడంగా పెట్టి ఇంతంత అన్నాడు.